హలో అండి, welcome back to another day, welcome back to another video. బిలేటెడ్గా అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేనైతే రాఖీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఎవ్రీ వ్లాగ్ కన్నా చాలా స్పెషల్ అనమాట. మీతో షేర్ చేసుకోవడం ఇంకొంచెం ఆనందంగా ఎక్కువగా ఉంది రోజు కన్నా కూడా. ఎందుకు ఏంటి అనేది చెప్తాను. సో ఇది నేను మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అట్లా లేచిన తర్వాత చెల్లి వాళ్ళు వాళ్ళ పాప చేత రాఖీ కట్టించడానికి తీసుకుని వస్తా అన్నారు. నార్మల్గా అయితే నేనే వెళ్దాం అనుకున్నాను అక్కడికి, కాకపోతే వాళ్ళకి వేరే ప్లాన్స్ ఉన్నాయంట. సో అయితే చెల్లి అయితే పాపను తీసుకొచ్చింది. సో అక్కడ నేను పూరి అది ప్రిపేర్ చేసి పులిహోర అది చేస్తున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసరికి తీరా వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చామనేసి అన్నారు. ఇంకా ఫస్ట్ రాఖీ అండి శ్రీకర్కి. అదేంటి శ్రీకర్కి సిక్స్ ఇయర్స్ కదా ఫస్ట్ రాఖీ అంటున్నావు అని అనుకుంటున్నారా? వాడికి ఫిజికల్గా ఎవరైనా వచ్చి రాఖీ కట్టడం అనేది వాళ్ళ లైఫ్లో మొదటిసారి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. అంటే ఎవ్రీ ఇయర్ పోస్ట్లో కొన్ని రాఖీలు వస్తాయి, నేనే వాడికి కడతాను, నేనే హారతిస్తాను, నేనే అక్షింతలు వేస్తాను, నేనే స్వీట్స్ తినిపిస్తాను. సో నాకే చాలాసార్లు అనిపించింది ఎవ్రీ ఇయర్ నేనే కడుతున్నాను, ఎవరైనా ఒకళ్ళు వచ్చి శ్రీకి మేము రాఖీ కడతాము అంటే బాగుంటుంది అని చెప్పేసి. సో అదైతే ఇయర్ బ్యాక్ టు బ్యాక్ రాఖీలు ఒక చెల్లి ఐదుగురు అక్కలతో సెలబ్రేట్ చేసుకున్నాడు. నేనైతే చాలా హ్యాపీగా అయిపోయాను. తిను మా చెల్లి వాళ్ళ పాప అనమాట. దానికి లెవెన్ మంత్స్, చాలా చిన్న పాప. సో అయినా కూడా మా చెల్లి కట్టించాల్సిందే అని చెప్పి తీసుకొచ్చింది. సో అది పాపం అలాగే వాళ్ళ అన్నయ్య కోసం ఏడవకుండా అలా ఉంది. పాప పేరు చిద్రూపి అనమాట. చాలా బాగుంటుంది దాని పేరు, అమ్మవారి పేరు పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకా అది టై చేయలేదు కదా, మా చెల్లి అయితే టై చేస్తుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ రాఖీ, అలాగే దానికి ఫస్ట్ రాఖీ, శ్రీకర్కి కూడా ఫిజికల్గా కట్టించుకోవడం ఫస్ట్ రాఖీ అనమాట. నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే ఆ రోజు మాటల్లో చెప్పలేను. ఈ రాఖీ ఎవ్రీ ఇయర్లా కాదు, అంటే కొన్ని ఎక్స్పీరియన్సెస్, కొన్ని సిట్యువేషన్స్, కొన్ని మెమరీస్ మనల్ని డిఫరెంట్గా హిట్ చేస్తాయి అంటాం కదా, అలాంటి రోజు అనమాట నాకైతే. సో మా చెల్లి అట్లా నేను రాఖీ కట్టడానికి వస్తానక్క అంటేనే నేను ఫ్లై చేశాను యాక్చువల్గా, చాలా హ్యాపీగా అనిపించింది. సో తర్వాత అన్ని బ్యాక్ టు బ్యాక్ కాల్స్ వచ్చాయి, మేము వస్తాము మేము వస్తాము వచ్చి శ్రీకి కడతాము అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. సో ఇది చూసారు ఎంత క్యూట్గా ఉండిందో. సో వ్లాగ్లో చూస్తూ ఉండండి, మీకు ఈరోజు చాలా స్పెషల్స్గా ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలిసిన మనుషులు చాలామంది కనిపిస్తూ ఉంటారు వ్లాగ్లో. అలాగే వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తూ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ముందుకెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీరు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు.
ఇంకా మా చెల్లి వాళ్ళు వేరే ప్లాన్స్ ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇంకా తొందరగా అయితే వెళ్ళిపోయారు. సో యాక్చువల్గా మధ్యాహ్నం నుంచి కట్టాలి అని చెప్పారు కదా, కొంతమంది సిద్ధాంతులు ఏ టైంలో అయినా కట్టొచ్చు అన్నారంట. సో వాళ్ళకి మధ్యాహ్నం ఇంకా వేరే ప్లాన్స్ ఉండడం వల్ల కట్టేసింది చెల్లి. సో ఫస్ట్ రాఖీ ఫస్ట్ వాళ్ళ చెల్లి చేత కట్టించుకున్నాడు. శ్రీ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు, వాడి ఫేస్ చూస్తే తెలిసిపోతుంది. So this is the gifting time. Gift ఇవ్వాలి కదా, సో వాళ్ళ చెల్లికి మంచి క్యూట్ పప్పి ఒకటి సెలెక్ట్ చేశాడు. సో అది ఇచ్చేసాము. నేను అంతకు ముందు రోజు బాలాజీ టెంపుల్కి వెళ్ళాము కదా మేము, చిలుకూరు, అక్కడ టాయ్స్ చూస్తుంటే నేను వద్దంటే వద్దంటాడు, అంత చిన్నపిల్లలకి అలా ఎలా పడితే అలా వేరే ప్లాస్టిక్ తోటి కొనకూడదు బుజ్జి అని. ఈవెన్ ఇప్పుడే కాదు, మా శ్రీ అప్పుడు కూడా టాయ్స్ వన్ ఇయర్ వరకు ఏం కొనిచ్చేవాడు కాదనమాట బయట, ఆ ప్లాస్టిక్ అంతా బాగోదు అది ఇది అని చెప్పి. సో ఈ గిఫ్ట్ ప్యాక్ చేసిందేమో వాడి బర్త్డే గిఫ్ట్ అంట. సో వాళ్ళు సిక్స్టీన్త్ వద్దాం అనుకున్నారంట, కాకపోతే బుడ్డదానికి ఫీవర్ వచ్చిందంట, అందుకే రాలేకపోయారు. దాని గురించి ఇంకా గిఫ్ట్ తెచ్చారు. ఇంకా అలాగే బట్టలు కూడా రాఖీకి మాత్రం బట్టలు పెట్టాలనుకుందంట మా చెల్లి, బట్టలు తీసుకొచ్చింది. మీకు ప్యాంట్ గుర్తుందా? వాడి బర్త్డే షాపింగ్ చేస్తున్నప్పుడు అది కొనిపెట్టమని అడిగాడు నన్ను. మేము కొనిపెట్టలేదు, ఆల్రెడీ చాలా ఉన్నాయి కదా నాన్న, ఏలూరు నుంచి నానమ్మ చాలా పంపించారు కదా అని. సో వీడియోలో చెప్పానని చెప్పి మా చెల్లి మరిది గారు సేమ్ నేను ఏ షాప్లో అయితే చూశానో ఆ షాప్కి వెళ్ళి అవైతే తీసుకొచ్చారు. నేను వాడు అడిగాడు వాడు అడిగాడు అంటే ఫస్ట్లో చెప్పలేదు, తర్వాత వెళ్ళే ముందు మా మరిది గారు చెప్తున్నారు మీరు వీడియోలో చెప్పామని ఆ షాప్కి వెళ్ళి ఆ ప్యాంట్ తెచ్చామండి అనేసి. శ్రీకర్ ఆ బట్టలు చూసి కూడా చాలా హ్యాపీగా అయిపోయాడు. ఇదేంటంటే చూడ్డానికి కార్లో ఉంది, బట్ వాటర్ బాటిల్ అంట, దానికి కూడా చాలా ఎక్సైట్ ఫీల్ అయిపోయాడు, అంటే చాలా హ్యాపీగా అయిపోయాడు. యాక్చువల్గా వాడికన్నా కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా వాయిస్లో మీకు అర్థమైపోతూ ఉంటుంది నిజంగా. అంటే నాకు ఓన్ బ్రదర్స్ లేరు, నేను మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలకి అందరికీ కడుతూ ఉండేదాన్ని చిన్నప్పుడు. అంటే ఎక్కువ హాస్టల్లో ఉండడం వల్ల రెగ్యులర్గా కుదిరేది కాదు, కానీ ఎప్పుడైనా కడుతూ ఉండేదాన్ని ఆ టైంకి ఇంట్లో ఉంటే. సో ఇదంతా చూసి శ్రీకి వస్తున్న లవ్కి ఎఫెక్షన్కి అసలు భలే. నేను ఇంకా మీరందరూ కూడా చాలామంది వాడికి రాఖీ విషెస్ చెప్పారు. సో ఆ రోజు సడన్గా ఎందుకో నైట్ ఇన్స్టాగ్రామ్ తీస్తుంటే చాలా మెసేజెస్ ఉన్నాయి, శ్రీకి రాఖీ అని చెప్పి, అంజన్కి రాఖీ శుభాకాంక్షలు అని చెప్పి. నేనైతే చాలా అంటే ఓవర్ హెల్పింగ్ అంటారు కదా అలా అయిపోయాను అనమాట. సో అవన్నీ తీసేసి వాళ్ళ బాబాయ్ని అడుగుతున్నాడు ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అని. ఇంకా ఇక్కడ కిసి కిసి చెప్పుకుంటున్నారు అనమాట వాళ్ళిద్దరూ. సో తర్వాత చెల్లి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే ఈ పాప ఎవరో చెప్పండి మీరు, ఈ పాప తెలుసు కదా మీకు, స్వీట్ వచ్చింది రాఖీ కట్టడానికి. యాక్చువల్గా పొద్దున్నే వస్తాననింది, నేను రాధా గారికి ఇంకా పొద్దున్నే రాకూడదు అంటే I mean రావద్దు ఇన్ the sense కట్టకూడదంటండి, మధ్యాహ్నం కట్టిద్దామా అని అడిగాను. కాకపోతే వాళ్ళకు కూడా ఈరోజు స్పెషల్ డే అనమాట, రాఖీ కాకుండా వాళ్ళకి ఇంకో స్పెషల్ కూడా ఉంది, చెప్తాను నేను అది. దాని గురించి పొద్దున్నే వచ్చేస్తామన్నారు. ఇంకా స్వీటీ అనుకోకుండా స్కూల్కి వెళ్ళలేదంట. సరే ఇక మధ్యాహ్నం నేను చెప్పిన టైం తర్వాత అయితే వచ్చారు. సో ఎటుకని టైంలో వచ్చారు, భోంచేసారా లేదా అని అడిగాను రాగానే, సరే చేసి వచ్చామన్నారు. సరే అని చెప్పి ఇంకా రాఖీకి అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ తాళి అంతా ఆల్రెడీ పొద్దున్న చిదురుపి కోసం రెడీ చేసింది కదా, దానిలో మళ్ళీ దీపం వెలిగించి ఇక్కడ ఇచ్చేసాను అనమాట. సో ఇది అసిస్ట్ చేస్తున్నారు రాధా గారు, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో చిన్న బొట్టు పెట్టు అక్క, అంత మంచిగా రెడీ అయింది, మొహమంతా పెట్టేయక అని చెప్తున్నా నేను. రాధాగారేమో వాడికి ఏం తెలుస్తుంది, ఎలాగోలా పెట్టిని మనం సెట్ చేద్దాంలే అంటున్నారు. లేదు లేదు వాడు చాలా పెద్దది పెట్టుకుంటాడు, ఎవరికైనా పెట్టాలంటే చాలా పెద్దది పెడతాడని చెప్తున్నారు. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. బట్ అంజన్ వర్కింగ్ అనమాట ఆ రోజు, తను మాత్రం వర్క్ చేసుకుంటూ ఇంకా అర్జున్ గారితో కొంచెం మాట్లాడుతూ అలా తన డే అయితే అలా అయిపోయింది. సో ఇక్కడ స్వీట్ చక్కగా హారతి ఇవ్వడం అదంతా కూడా చేస్తుంది వివరంగా కూడా. వస్తూ వస్తూ కొన్ని స్వీట్స్ తీసుకొచ్చింది, ఇంకా కేక్ తీసుకొచ్చింది, కొన్ని చాక్లెట్స్ కూడా తీసుకొచ్చింది. సో చెల్లి వస్తా వస్తా మార్నింగ్ స్వీట్స్ తెచ్చింది, నేను స్వీట్స్ ఆర్డర్ చేద్దామనే లోపే తను తీసుకొచ్చింది అనమాట. సరే ఎలాగో తీసుకొచ్చింది కదా నేను అవే పెట్టాను. రాధాగారు నేను తీసుకొచ్చాను పళ్ళు అని చెప్పి ఇంకా అవి ఇచ్చారనమాట. సో ఇంకా ఫైనల్గా రాఖీ అయితే కట్టేస్తుంది. సో వీళ్ళిద్దరూ చాలా హ్యాపీ అయిపోయారు. స్వీటీ వచ్చేసరికి శ్రీకర్ మా కింద ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆడుకుంటున్నాడు, అంజన్ వెళ్ళి తీసుకొచ్చాడు. స్వీటీ చెప్పింది, ఆంటీ నేను దాక్కుంటాను, శ్రీని నన్ను కనుక్కోమనండి అని చెప్పి. సో వచ్చేసి శ్రీ ఎత్తుక్కుంటున్నాడు అనమాట, స్వీటీ అక్క వచ్చిందంటగా, స్వీటీ అక్క వచ్చిందంటగా అని. పాపం అదేమో స్వీటీకి తెలీదు, దాక్కుంది స్వీటీ. అదేంటి నాన్న నీకు ఎవరు చెప్పారు అంటే, నాన్న నన్ను చెప్పి తీసుకొచ్చాడు స్వీటీ అక్క వచ్చిందని అని చెప్పి చెప్పాడనమాట. సో ఇంకా అప్పుడైతే ఇంక కలిసి ఆడుకున్నారు. సో వీళ్ళు ఆడుకుని వీళ్ళు ఆటలు ఆటల్లో పడేసరికి వీళ్ళకి ఇంకో ఫ్రెండ్ యాడ్ అయింది. సో నేను తనని కూడా చూపిస్తాను. సో వీళ్ళైతే క్యూట్ క్యూట్ గెస్చర్స్ తోటి ఇలా అయితే రాఖీని చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు. సో ముగ్గురు ఇట్లా ఇంటికి వచ్చి, యాక్చువల్గా నాలుగు రాఖీలు ఇంటికి వచ్చి ఇట్లా కడితే నేనైతే అంటే వినడానికి ఓవర్గా ఉంటుందేమో నాకు తెలీదు, బట్ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చాలా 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 బాగా అనిపించింది. సో ఇంకా స్వీట్స్ తినిపించుకోవాలి కదా, స్వీట్స్ అయితే తినిపించుకుంటా ఉన్నారు. పర్టికులర్గా స్వీటీ డ్రెస్ చాలా బాగుంది, వేసుకురాగానే చెప్పాను, నాన్న నీ డ్రెస్ చాలా బాగుంది నాన్న, చాలా బాగున్నావు నువ్వు ఈ డ్రెస్లో అని చెప్పేసి. సో మీరు వీడియో చూస్తూ లైక్ చేయలేదు, ఒకసారి లైక్ చేసేయండి. వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోతే మళ్ళీ మనకు తర్వాత లైక్ చేయడానికి ఉండదు. సో ఇంకా చాక్లెట్ ఇచ్చి అక్కకి గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. సో it's gifting time. దీనిలో ఏంటంటే ఒక కాఫీ మగ్ మీద సిస్టర్ గురించి రాసి ఉంటుంది, అది ఆర్డర్ చేశాను అనమాట, అది వచ్చింది. ఇంకా అది ఇస్తున్నాడు అనమాట స్వీటీకి. సో వీళ్ళిద్దరు ఎలా ఉన్నారు, క్యూట్గా ఉన్నారా? మీకు ఈ వ్లాగ్ అంతా చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ రాయాలి, అప్పుడే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో నా హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకున్నందుకు మీరు నాకు రిటర్న్ గిఫ్ట్లో కామెంట్ రాయాలి, మర్చిపోకండి. సో ఇంకా ఇక్కడైతే కొంతసేపు కూర్చున్నాము, ఎలాగో వాళ్ళు లంచ్ చేసి వచ్చారు అని చెప్పారు కదా, అందుకని చెప్పేసి ఇంకా అంజన్ గారు అర్జున్ గారు అయితే మాట్లాడుకుంటున్నారు. సారీ అంజన్ అర్జున్ గారు అయితే మాట్లాడుకుంటా ఉన్నారు.
ఇంకా మేము మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండేసరికి సుచి వచ్చింది. సుచి కూడా అప్పటికప్పుడు చెప్పింది నేను తీసుకొస్తాను అని. ముందు రోజు ఏదో మాటల్లో గ్రూప్లో చాట్ చేస్తున్నప్పుడు శ్రీకి ఎవరు కడతారో ఫిజికల్గా వచ్చి అని అన్నాను. సో అది గుర్తుపెట్టేసుకుందంట, నేను వచ్చేస్తున్నా అంది. సరే రా అన్న. ఇక వీళ్ళిద్దరైతే ఎగరడం ఆడడం అంతా అయితే స్టార్ట్ చేశారు, ఆడుతూ ఉన్నారనమాట. సో ఇంకా మేము ముగ్గురం అయితే పంచాయతీలు పెట్టుకున్నాం, లేడీస్ పంచాయతీ. సో బయట ఎలాగో అంజన్ అర్జున్ గారిని ఎంగేజ్ చేస్తూ ఉన్నాడు. సరే అని చెప్పి మేము ఇక్కడ రూమ్లో కూర్చుని బోల్డ్ అని కబుర్లు అయితే చెప్పేసుకున్నాము. అంటే యూట్యూబ్ గురించి, ఇంకా పర్సనల్ లైఫ్ గురించి, అలాగా ఇలాగా ఏజ్ గురించి అన్నీ కూడా మాట్లాడేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే నేను వీళ్ళని మాటలో పెట్టేసి ఒక కేక్ అయితే ఆర్డర్ చేసేసాను. సో అర్జున్ గారు బర్త్డే అని చెప్పారు కదా అని చెప్పేసి, వాళ్ళ ఇంట్లో ఇంకొక స్పెషల్ ఉంది అని చెప్పాను కదా, అది రాధా గారి వాళ్ళ హస్బెండ్ బర్త్డే అని చెప్పారు. సరే అని చెప్పి నేను జస్ట్ బేకోడ్ని కెలికేసి ఒక కేక్ అయితే ఆర్డర్ చేశాను. కేక్ చూడడానికి చూడడం చాలా బాగుంది కదా, ఫ్లేవర్ కూడా అదిరిపోతుంది, రాస్బెర్రీ ఫ్లేవర్ అనమాట. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఆ ఫ్లేవర్ ట్రై చేయండి, మామూలుగా ఉండదు. మీరు కేక్ తినడమే తప్ప ఫ్రిడ్జ్లో కానీ టేబుల్ మీద కానీ పెట్టడం అనే కాన్సెప్ట్ ఉండదు ఆ ఫ్లేవర్ ఆర్డర్ చేస్తే, అంత బాగుంటుంది. సో అయితే మీరు కట్ చేయండి, పిల్లలందరినీ తీసుకుని మీరు కట్ చేయండి అని అంటే అర్జున్ గారు అసలు ఒప్పుకోలేదు. అదేంటి మీరందరు లేకుండా నేను ఎలా కట్ చేస్తానని చెప్పేసి, లేదు మీరు రాధా గారు మీరు కూర్చుని పిల్లలతో కూర్చుని కట్ చేయండి అని చెప్పాను నేను. మీ అందరితో కలిసి చేసుకున్నాను అని ఎలా తెలుస్తుంది అయితే అన్నారు ఆయనేమో. అదేంటి ఇప్పుడు మేము అందరం కలిసి చేసాము అని తెలియాలంటారా యూట్యూబ్లో అని అన్నాను నేను. రాధా గారేమో తెలియాలి, తప్పకుండా తెలియాలి, నేను చెప్తాను యూట్యూబ్లో అని చెప్తా ఉన్నారు. ఇక్కడ శ్రీ ఏమో ఎందుకమ్మా కేక్ అంటే చెప్తున్నాను, అర్జున్ గారి బర్త్డే అంటే నాన్న మనం కేక్ కట్ చేద్దాము అని అంటే, మేము ఎవరింటికన్నా వస్తే గోల్డే తీసుకుంటాం, మేము ఇంకేం తీసుకోము అని చెప్పి అర్జున్ గారు చెప్తున్నారు. మేమేమో నేనేమో ఎవరైనా మా ఇంటికి వస్తే గోల్డ్ ఇచ్చే అలవాటు లేదు మాకు, మేము గోల్డ్ ఇవ్వము అని చెప్తున్నాను అనమాట. జస్ట్ ఫన్గా సరదాగా. నేను ఫస్ట్ ఇంట్రాక్షనే కానీ బట్ బాగా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో నాకు అంటే అన్ బై అంటే అంత మొహమాటం అట్లా ఏం లేకుండా మంచిగా కలిసిపోయారనమాట. సో కేక్ అయితే కట్ చేసేసి చక్కగా అయితే ఎంజాయ్ చేసాము. సో చాలా బాగుంది కేక్, అదైతే చెప్పాలి ఒప్పుకోవాలి. కొన్ని కొన్నిసార్లు జస్ట్ బేకోడు కూడా పైత్యం చూపిస్తాడు కానీ బట్ ఈరోజు ఏంటో లక్కీగా ఏం పైత్యం చూపించలేదు. ఆర్డర్ చేసిన కేక్ ఆర్డర్ చేసినట్టు ఆర్డర్ చేసిన టైంకి వచ్చేసింది అనమాట. ఎన్ని నిమిషాలు చూపించాడో అన్ని నిమిషాలు. సుచి వాళ్ళు అయితే పాపం వర్షంలో తడుచుకుంటూ వచ్చారంట. వాళ్ళు అమీర్పేట వచ్చేసరికి బాగా వర్షం పడిందని చెప్పి కాల్ చేసింది. అంజనేమో పాప తడిచిపోయిందా అలా ఇలా అంటే లేదు బాగానే ఉంది అని చెప్పిందంట. అంజనేమో వేద తడిచిపోయిందంట పాపం వర్షంలో అని చెప్తే నేను టెన్షన్ పడిపోయాను, అయ్యో వర్షంలో తడుచుకుంటూ వచ్చారా ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి. సో ఇంకా వీళ్ళిద్దరు కూడా కేక్స్ అయితే షేర్ చేసుకుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళిద్దరు బర్త్డేలు పక్క పక్కన వచ్చాయన్నమాట. అంజన్ది కూడా ఎయిటీన్త్, సో అర్జున్ గారిది నైన్టీన్త్ అంట.
సో గుర్తుండిపోతాయి అలాగా. ఇంకా సుచితో ఏంటంటే సుచితో ఎవరు కలిసినా కూడా ఈజీగా అంటే టైం స్పెండ్ చేస్తారు, భలే జోయల్గా ఉంటుంది, చక్కగా కలిసిపోతుంది, అందరితో మంచిగా మాట్లాడుతుంది అనమాట. ఇక్కడ అదే ఫన్ జరుగుతూ ఉంది. సో ఎటుగాని టైం అయింది, నేను తినడానికి ఏం పెట్టలేదు కదా, కాఫీయా టీయా అని అడిగాను. కాఫీ అన్నారు. సరే కాఫీ కలుపుదామని వచ్చాము. రాధా గారేమో నేనే కలుపుతాను అర్జున్ గారికి అని చెప్పారు. ఇంకా సుచి అంటుంది మీరు కలిపితే కానీ తాగరా అర్జున్ గారు అని చెప్పేసి. సరే కదా ఎవరు కలిపితే ఏముంది, ముందు తాగడం ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే చాలాసేపటి నుంచి అలాగే కూర్చుని ఉన్నారు. దానికోసం ఇంకా కాఫీ కలుపుదామని మేమిద్దరం అయితే కిచెన్లోకి వచ్చాము. కిచెన్లో ఖాళీగా ఉంటే ఎలాగా, మేము ఎలా మాట్లాడుకుంటాం ఏంటి అనేది మీకు చూపించాలి కదా, దానికోసం అయితే ఇక్కడ షూట్ చేసుకున్నాము. సో చాలా ఫన్ చేసామండి, చాలా హ్యాపీగా స్పెండ్ చేశాను నేను. ఈ ఫోర్ డేస్లో హాలిడేస్ అని వచ్చాయి కానీ అంటే ప్రతిరోజు ఏదో ఒక రోజు ఏదో ఒక పని అలా సరిపోయింది. సో ఈ రోజు ఏంటంటే మంచి రిలాక్స్డ్గా ఉందన్నమాట, ఇలా అందరినీ కలవడం వల్ల హ్యాపీగా. తర్వాత అయితే ఇంకా వాళ్ళు కాఫీ తాగేసి వేరే ప్లాన్స్ ఉన్నాయని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా పైకి వచ్చేసి ఇంకా సుచితో మాట్లాడుతున్నాను. బాగా స్పెండ్ చేసాం కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చాలా ఫీల్ అయ్యాను. అంటే వాళ్ళకి ఏమన్నా వేరే ప్లాన్స్ ఉన్నాయేమో, బర్త్డే ప్లాన్స్, నేను వాటిలన్నింటినీ స్పాయిల్ చేసేసి ఇక్కడ ఉండండి అని చెప్పి చెప్పానేమో అని ఎన్నిసార్లు సారీ చెప్పాను. అంటే వాళ్ళ బ్రెయిన్లో ఏముందో నాకు తెలియదు కదా, వాళ్ళు ఏం ప్లాన్ చేసుకున్నారో అని చెప్పి రాఖీ కట్టేసి వెళ్ళిపోదామని వచ్చారు. నేనేమో ఉండిపోండి ఉండిపోండి అన్నాను అనమాట. సో ఇవి ear rings last time J N two దగ్గర షాపింగ్కి వెళ్ళినప్పుడు సుచి నా కోసం కొనింది. నేను ఊరికే అది ఎప్పుడో పెట్టుకుంటే నాకు అని ఏదో కామెంట్ పెట్టాను యూట్యూబ్లో, సరే దానికి నచ్చింది అనుకుంటా అని తీసుకుంది. మీలో ఎవరికైనా తెలియకపోతే బీయింగ్ సుచి అనమాట, తన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. రాధా గారి ఛానల్ వచ్చేసి రాధా తెలుగు ఛానల్, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా ఆవిడ ఛానల్, ఒకసారి అయితే చెక్ చేసేయండి. సో ఆల్రెడీ నాకు సుచి అమెజాన్లో ఇది పెట్టేసి ఉండిందనమాట. ఇది రాఖీ సెట్ అంతా పంపించింది, అది తీసి చూస్తుంది ఏమేమి వచ్చాయి నేను పంపించింది అని. నేను ఏదైనా గిఫ్ట్ ఎవరైనా పంపిస్తే నేను ఆ రోజు దాకా ఓపెన్ చేయను. యాక్చువల్గా ఇప్పుడు నాకు ఐజీపీ నుంచి కూడా రెండు గిఫ్ట్లు వచ్చాయి, అవి కూడా నేను ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. ఆ రోజు రాఖీ రోజే ఓపెన్ చేస్తామన్నమాట. ఇక్కడ ఒక బ్యానర్, కీ చైన్, రెండు రాఖీలు ఇలా వచ్చాయి. సో అదే చూపిస్తున్నాను, ఇది వచ్చింది కవర్లో అని చెప్పేసి ఇవంతా ఇక్కడ అడ్జస్ట్ చేసింది. అక్కడ ఐజీపీ అని ఉంది కదా, అక్కడ హ్యాపీ రాఖీ సీబాబు అని చెప్పి ఒక కార్డ్ వచ్చింది. మా సబ్స్క్రైబర్ అని కాదులే కానీ సో ఒక బెస్టీ ఉంటుంది జ్యోతి అని చెప్పి, నార్మల్గా సబ్స్క్రైబర్గా పరిచయం అయింది కానీ ఇప్పుడు అంతకు మించి అనమాట. She's like a family. తను ఢిల్లీ నుంచి, ఢిల్లీలో ఉంటుంది. తను పంపించింది అనమాట రాఖీలు శ్రీ కోసము. ఇవి ఆస్ట్రోనట్ రాఖీలు ఉన్నాయి కదా, సో పంపించింది. తనకి మనం ఏమీ చెప్పక్కర్లేదు శ్రీగాడికి ఏం నచ్చుతుంది ఏం నచ్చదు అని చెప్పి, ఎందుకంటే మన వ్లాగ్స్ అన్నీ తను ఫాలో అయిపోతుంది కాబట్టి నేను ఎప్పుడో చెప్పాను ఇయర్ స్టార్టింగ్లో వాడికి ఇప్పుడు స్పేస్ నచ్చుతుంది, బ్యాగ్ బాటిల్ అన్నీ స్పేసీ కొన్నాము అని చెప్పేసి. దాని గురించి అది బ్రెయిన్లో పెట్టేసుకుని ఆవిడైతే ఆస్ట్రోనట్వి పంపించేశారు. సో చాలా క్యూట్గా ఉన్నాయి అవి. అంటే చేతిలో మిగతా రాఖీలన్నిటి మీద కూడా అవి చాలా క్లియర్గా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇంకా సుచి అయితే అసిస్ట్ చేస్తుంది, దీని తర్వాత ఏం చేయాలి అని చెప్పి నేను కట్టిస్తాను అని చెప్పి కట్టిస్తూ ఉందన్నమాట. సో తన పేరు జ్యోతి అని చెప్పాను కదా, వాళ్ళ పేరు వాళ్ళ పాప పేరు రీతు అనమాట, రితుకృతి. సో వీళ్ళందరూ మంచిగా ఫ్రెండ్స్. అంటే వీళ్ళిద్దరూ యూజువల్గా కలుస్తూ ఉంటారు కానీ రీతుని ఎప్పుడూ కలవలేదు. కలవకపోయినా కూడా మంచి ఫ్రెండ్లీగా వాట్సాప్ నోట్స్లో వాటిలో వాటిలో వాయిస్ మెసేజెస్లో మాట్లాడుకుంటూ ఉంటారు. సో తను కూడా శ్రీబాబు శ్రీబాబు అని చెప్పి చాలా ప్రేమగా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు అనుకుంటాను వీళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటే ఎంత బాగుండేది అని. యాక్చువల్గా కొన్నిసార్లు నాకు అంటే ఇది నేను వేరేలా చెప్పట్లేదు, నా లైఫ్లో ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో అదే నేను వ్లాగ్గా చెప్తాను కాబట్టి, అదే మీ ముందు చూపిస్తాను కాబట్టి, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిట్యువేషన్స్లో బాబోయ్ హైదరాబాద్ ఎందుకు వచ్చాం మేము అన్న ఫీలింగ్ నాకు ఉండేది. బట్ ఇలాంటివి జరిగినప్పుడు ఇలాంటివి అన్నీ మనం హైదరాబాద్లో ఉండడం వల్లే కదా ఇవన్నీ జరుగుతున్నాయి, కోల్కతాలో ఉంటే ఇవన్నీ జరగవు కదా అని చెప్పేసి. నాకు అక్కడ కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, కాదనట్లేదు. బట్ స్టిల్ ఏంటంటే హైదరాబాద్లో ఉండడం వల్ల చక్కగా ప్రతి అకేషన్ ఇలా సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నాం, మనసుకు నచ్చిన వాళ్ళకి దగ్గరగా ఉండగలుగుతున్నాం, ఇంటికి దగ్గరగా వెళ్ళగలుగుతున్నాం, అన్ని ఫంక్షన్స్కి అన్ని ఫంక్షన్స్కి ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వగలుగుతున్నాం అనమాట. సో అవన్నీ గుర్తొచ్చినప్పుడు ఇక్కడ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ పెద్దగా అనిపించవు. సో వీళ్ళిద్దరు కూడా రాఖీలు అయితే కట్టించేసుకుంటున్నారు. ఎవ్రీ ఇయర్ రీతుది కూడా నేనే కడతాను, వేదాది కూడా నేనే కడతాను. సో ఈసారి వేద వచ్చింది కదా, రీతుది కూడా కట్టమన్నాను అనమాట. సో ఫస్ట్ అయితే రీతుది కట్టేసి తర్వాత తన రాఖీ అయితే కడుతుంది. సో వీళ్ళిద్దరూ అయితే క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉన్నారు, క్యూట్గా ఉన్నారు కదా. సో తనేమో పాపం చిన్న తిరుపతిలో జుట్టు ఇచ్చేసింది, శ్రీ ఏమో మొత్తం అంతా అకార్డింగ్ టు స్కూల్ క్రాఫ్ ఎలా ఉండాలో అలా చేయించామన్నమాట. వాడి హెయిర్ లేకపోతే మొత్తం అంతా కళ్ళల్లో పడిపోతుందని చెప్పేసి. సో రాఖీలు అయితే ఇలా కట్టేసుకున్నారు. వాళ్ళకి తెలియదు కదా అంత క్లియర్గా కట్టుకోవడం, ఇంకా సుచి హెల్ప్ చేసి టై చేపించింది అనమాట నీట్గా. ఇంకా వాళ్ళైతే మంచిగా ఫన్ చేసి స్వీట్స్ తినిపించుకుని అలా ఆడుకున్నారు. నీకు ఈ చాక్లెట్ కావాలా, ఈ లడ్డు కావాలా, ఈ స్వీట్ కావాలా అని చెప్పి వేద అడుగుతూ ఉందన్నమాట. భలే క్యూట్గా అనిపించారు. సో ఈరోజు చిద్రూపిని మొదలుకుని మా పిల్లలు ఉంటారు, మా శ్రీకర్ వాళ్ళ అక్క వాళ్ళు యూకేలో ఉంటారనమాట, విధాత్రి వినమ్ర అని చెప్పేసి మా తోడికోడలు వాళ్ళ పిల్లలు. వాళ్ళతో అయితే రాఖీ కంప్లీట్ అయింది. అంటే మొత్తం చిద్రూపి, స్వీటీ, రీతు, వేద, విధాత్రి, వినమ్ర, మొత్తం సిక్స్ రాఖీస్ అనమాట. కింద ఆడుకోవడానికి వెళ్తే కింద మా ఫ్రెండ్ అడిగారంట, ఏంటి శ్రీకాంత్ ఇన్ని రాఖీలు కట్టుకున్నావు అని చెప్పేసి. పైకి వచ్చి అమ్మ ఆంటీ నన్ను ఇలా అడిగారమ్మా, ఆంటీ నన్ను ఇలా అడిగారమ్మా అని ఎన్నిసార్లు చెప్పారో. నాకు సిక్స్ సిస్టర్స్ ఉన్నారు కట్టారని చెప్పాలి కదా నువ్వు అని అంటే, తెలియలేదమ్మా నాకు అలా చెప్పాలని అని చెప్తున్నాడు. శ్రీ కూడా భలే క్యూట్గా ఉన్నాడు. అది చూడండి వేద భలే రౌండ్గా పెట్టింది బొట్టు కరెక్ట్గా. ఇంకా ఇంకొకటి ఉంటే సరే వేద కూడా కట్టేసే నువ్వు అని చెప్పాము. సో ఇంకా అక్కడైతే టై చేస్తున్నాడు అనమాట వాడు కూడా. నేను ఎందుకు కట్టకూడదు నేను ఎందుకు కట్టకూడదు అంటున్నాడు పొద్దున్నుంచి. సరేలే అయితే నువ్వు కూడా కట్టేసే అని చెప్పాము. ఇక్కడ ఇంకా ఫ్యాన్ ఆపేస్తే ఉండలేకపోతున్నాం, అక్కడ హాల్లో చాలా వేడిగా ఉంది. సరే అని చెప్పి ఇంకా దేవుడి గదిలో హారతి తెప్పిస్తుంది సుచి. ఈ దిక్కులు అవన్నీ దానికి ఐడియా ఉంటాయి బాగా నాకన్నా. సో మనం రిలాక్స్ అయిపోవచ్చు సుచి ఉంటే ఇలాంటి వాటిలో తనే చూసుకుంటుంది శాస్త్రాలకు సంబంధించిన విషయాలన్నీ. ఇంకా తర్వాత ఇప్పుడు గిఫ్టింగ్ టైం. సో శ్రీ అయితే వేదాకి గిఫ్ట్ చేస్తున్నాడు. సో ఒక బ్రాస్లెట్ అనమాట, క్యూట్గా ఉంటుంది, షేర్ చేస్తాను అది కూడా. పెట్టుకుంది ఇక్కడే, పెట్టుకోమన్నాను నేనే ఓపెన్ చేసి పెట్టుకో అని చెప్పాను అనమాట, పెట్టుకుంది. ఇంకా ఇక్కడ చూడండి మీరు, ఇదే అనమాట. ఇది యూ బెల్లా అనుకుంటా, బెల్లా వస్తానో ఏదో ఉంది బ్రాండ్, దాని నుంచి తీసుకున్నా నేను. తర్వాత అయితే ఇది ఐజీపీ నుంచి ఢిల్లీ వారి పార్సల్ అనమాట. మళ్ళీ అగైన్ రీతు నుంచి గిఫ్ట్ ఇది. యాక్చువల్గా ఈసారి ఢిల్లీ నుంచి పార్సిల్స్ వచ్చినాయండి మాకు. ఎన్ని వచ్చినాయంటే వాడికి రాఖీలు, వాడికి రాఖీ గిఫ్ట్ హ్యాంపరు, వాడికి బర్త్డే గిఫ్ట్, వాడికి బర్త్డే గిఫ్ట్, మళ్ళీ టాయ్ గిఫ్ట్. నేను ఒక వీడియో చేస్తాను, ఈ వీడియోలో అంత క్లియర్గా చూపించలేకపోయాను. అంటే మీరు కూడా అట్లా ఎవరైనా మీ లవ్డ్ వన్స్కి ఆర్డర్ చేసుకోవాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు కదా, దాని గురించి అప్పుడు చూపిస్తాను ఎవరెవరు ఏమి ఇచ్చారు, ఎవరెవరు ఏం కొన్నారని చెప్పేసి. వాడి రాఖీల్లో ఏమి నచ్చినా నీకు అని అడిగితే నాలుగు నచ్చినాయి, బట్ ఆస్ట్రోనట్ బాగా నచ్చిందని చెప్తా ఉన్నాడు అనమాట, వాడి ఫేవరెట్. మేము కూడా వాడిని పైలట్ చేయాలి అని అనుకుంటున్నాము, అంటే వాడు అవుతాడో లేదో నాకు తెలీదు, మేమైతే చేయాలి అని అయితే అనుకుంటున్నాము. సో ఇది కార్డ్ వచ్చింది ఫస్ట్ ఐజీపీ నుంచి, హ్యాపీ రక్షాబంధన్ శ్రీబాబు రీతు అక్క అని చెప్పేసి. ఏముందా ఏముందా అనుకున్నాం, తీయగానే వాడి ఫోటోతో రాఖీ ఉంది. లాస్ట్ ఇయర్ కూడా ఒక రాఖీ పంపించింది ఫోటోతోటి, అదైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ వాడు చూపించాడు నాకు ఈ రాఖీ వచ్చింది అని చెప్పేసి. సో క్యూట్ ఉన్నాడు, అదే చెప్తున్నాడు నేను క్యూట్ ఉన్నా నేను క్యూట్ ఉన్నా అని చెప్పి. ఒక షార్ట్ చేస్తా ఆ రాఖీ గురించి. సో నేనే షాక్ అయిపోయాను అనమాట. ఒక కప్పు ఉంది దానిలో, భలే ఉంది అది కూడా, ఒక స్టీల్ లాగా వచ్చి అలా ఉందనమాట. సో వాడి మీద దాని వాడి పేరుంది, దాని మీద భయ్యా గురించి ఒక కొటేషన్ ఉండి దాని మీద వాడి పేరు ఉందనమాట. Thank you so much Jyothi గారు, thank you so much Ravi గారు, thank you so much Ritu, అలాగే thank you Navya, thank you Venkatesh గారు, thank you చిద్రూపి పాప, ఇంకా అలాగే thank you Sweety, thank you Radha గారు, thank you Arjun గారు, అలాగే thank you Suchitra గారు, thank you Bhaskar గారు, thank you వేద పాప. సో ఈ ఇయర్ రాఖీ నిజంగా నా వాయిస్లోనే మీకు తెలిసిపోతుంది, అంత బాగా స్పెండ్ చేసాము టైం అయితే చాలా హ్యాపీగా. ఇందులో ఇంకా ఏవో బెర్రీస్ క్యాండీస్ వచ్చినాయి. ఇక శ్రీకర్కి పండగే అనమాట, క్యాండీస్ వచ్చినాయి కదా అని చెప్పేసి ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేశారు వీళ్ళిద్దరూ. లాస్ట్లో శ్రీ ఏంటంటే సుచి దగ్గరికి వెళ్ళి, అంటే మీరు రాఖీ కట్టేస్తే వెళ్ళిపోతారా, రాఖీ కట్టిన తర్వాత మీరు ఉండరు కదా మా తోటి అని అడిగాడంట. సో వాడంతే సింగిల్ కిడ్స్తో ఇదే ప్రాబ్లం, ఆడినంతసేపు ఆడతారు, మళ్ళీ ఒక్కళ్ళే ఉండాలి కదా అని తెలిసినప్పుడు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇది కూడా దీని బ్రేస్లెట్ కొంచెం లూజ్ అయిపోయింది యాక్చువల్గా. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ అయ్యారు, చాలాసేపు ఉన్నారు పాపం, మళ్ళీ వాళ్ళు చాలా దూరం వెళ్ళాలి కదా, సరే అని చెప్పి ఇంకా కిందకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్తున్నాం మేము. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఎడిట్ చేస్తున్నప్పుడు కానీ వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు కానీ. సో ఇంకా ఆటో బుక్ చేసుకుంటే ఇంకా వెయిట్ చేస్తున్నాం ఆటో కోసం. ఇంకా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. శ్రీ మొహం అయితే ఇంకా చూడలేమన్నమాట, ఎవరైనా వచ్చి వెళ్ళిపోతున్నారు అంటే ఎంత బాధగా ఉంటాడో అసలు. లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయింది, వర్షం పడుతూ ఉంది. సరే జాగ్రత్తగా వెళ్ళిపో అని చెప్పేసి చెప్పాము. ఇంకా లైవ్ లొకేషన్ అంతా అంజన్ ట్రాక్ చేస్తూ ఉన్నాడనమాట. సో జాగ్రత్తగా వెళ్ళాలి కదా ట్రాఫిక్లో అని చెప్పేసి మేము దించుదాము అంటే కార్లో వెళ్ళే కన్నా ఆటోలోనే తొందరగా వెళ్ళిపోతాను అని చెప్పింది. సరే ఇంకా మేము అటు నుంచి అటు షాప్కి వెళ్ళి ఇంకా రెండు రాఖీలు అయితే తెచ్చుకున్నాము. ఇవి మా మా పాపలు అంటే మా తోడికోడలు వాళ్ళ పాపలు యూకేలో ఉంటారు, వాళ్ళకి అక్కడ సమ్మర్ వెకేషన్ నడుస్తుంది. వాళ్ళు వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది అనమాట. సో అప్పుడు ఈ రెండు రాఖీలు తెచ్చి వాళ్ళు చూస్తూ ఉండగా వీడియో కాల్లో తీసి వాళ్ళకి కట్టాను వాళ్ళ ముందు. సో అందుకే అది షూట్ చేసుకోవడం అవ్వలేదు, వాళ్ళతోనే వీడియో కాల్లో ఉండి కట్టాను అనమాట. మొత్తం అయితే ఇన్ని రాఖీలు వచ్చినాయి. యాక్చువల్గా మా మామయ్య గారు వాళ్ళ తరపున వేరే రాఖీలు ఏవో పంపాను అన్నారు, అవి వస్తాయేమోనని చెప్పి నేను నైట్ వరకు వెయిట్ చేశాను. ఇంకా మా పిల్లలు ఎయిట్కి కాల్ చేసి పిన్ని మా రాఖీ, పిన్ని మా రాఖీ అంటూ ఉన్నారు. సరే అని కింద షాప్ ఉంటే కొనుక్కొచ్చేసాం అనమాట రెండు రాఖీలు. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. నేను చెప్తున్నానేమో ఎప్పుడు నేను కట్టడమేనా, మీరు వచ్చి ఎప్పుడు కడతారే తమ్ముడికి అని అంటే నవ్వారనమాట. వస్తాం పిన్ని, మేము ఇండియాలో ఉంటే మేమే కడతాం కదా అంటుంది మా పెద్ద పాప. ఇంకా బావగారికి హోంవర్క్లు చేయడు కదా ముందు, హాలిడేస్ వస్తే రేపనంగా ఈరోజు చేయాలిగా చేస్తూ ఉన్నాడు. నేనైతే నేను అలసిపోయాను. ఇంకా సరే పడుకుందాం ఇంకా కొంచెం సేపు అనేసరికి కింద నుంచి మా ఫ్రెండ్ ఇలా వెజ్ బిర్యానీ, రైతా, స్వీట్స్ ఇవన్నీ పంపించారనమాట. సో బాగా అలసటగా ఉండేసరికి అంజన్ కూడా అప్పటికే ఫుడ్ ఆర్డర్ చేసేసాడు. నేను ఇంకా కొంచెంసేపు నిద్రపోయాను ఒక వన్ అవరు. ఇంకా లేచేసరికి ఫుడ్ వచ్చింది, తినేసామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వచ్చి శ్రీకర్కి రాఖీ కట్టిన వాళ్ళందరికీ, రాఖీ విషెస్ చెప్పిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all.